అన్నా చెల్లెళ్ల అనుబంధానికి, అనురాగానికి ప్రతీక రాఖీ పండుగ. ఇది అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రత్యేకమైన పండుగ రోజు. అమ్మలోని మొదటి అక్షరం, నాన్నలోని చివరి అక్షరం కలిపి ఏర్పడిన అందమైన పదం అన్న. అమ్మలోని అనురాగాన్ని, నాన్నలోని అభిమానానికి నిలువెత్తు ప్రేమైక రూపం అన్న. భారతదేశంలో రాఖీ పండుగ అంటే రక్షాబంధనం ముఖ్యంగా ఉత్తరాది వారి సాంప్రదాయమైనప్పటికీ దక్షిణాదికి కూడా సంక్రమించడం వల్ల యావత్ భారతదేశంలో ఈ పండుగను జరుపుకుంటారు. అక్కా చెల్లెళ్లు రాఖీ కట్టిన సందర్భంగా సోదరులు వారికి బహుమతులు ఇవ్వడంతో పాటు తమ తోబుట్టువుల బాధ్యతను తమ విధిగా భావించడం ఈ పండుగలోని ఆంతర్యం. అన్నదమ్ములు లేనివారు కూడా తాము సోదరులుగా భావించుకునే వ్యక్తులకు రాఖీని కట్టి ఈ పండుగను చేసుకుంటారు. అయితే ఈసారి ఆగస్టు ఏడవ తేదీన రాఖీ పండుగ వస్తోంది. అదే రోజున POURNAMI కూడా ఉంది. కానీ ఆ రోజు ఉదయం పదకొండు గంటల్లోపు రాఖీలు కట్టుకోవాలని పండితులు చెప్తున్నారు. ఎందుకో తెలుసా? ఆగస్టు ఏడున వస్తున్న రాఖీ పండుగ రోజే చంద్రగ్రహణం వస్తోందట. ఆ గ్రహణం రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రారంభమై రాత్రి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుందట. కనుక ఆ రోజున మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఏడు నిమిషాలలోపే భోజనం ముగించాలట. ఇక రాఖీలను కట్టేవారు ఉదయం పదకొండు గంటల్లోపే ఆ కార్యక్రమాన్ని ముగించుకోవాల్సి ఉంటుంది. కొత్తగా జంధ్యం వేసుకునేవారు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల్లోపే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. అదేవిధంగా దేవాలయాల్లో ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల్లోపే ధూపదీప నైవేద్యాలను పూర్తి చేయాలి. అనంతరం ఆలయ ద్వారాలు మూసివేయాలి. భక్తులకు దర్శనం కల్పించరాదు. అలాగే ఈ ఏడాది ఉపనయనం చేసుకుంటున్న వటువులకు ఉపాకర్మ చేయడానికి వీల్లేదట. కాగా ఋగ్వేదులు భాద్రపద శుద్ధ త్రయోదశి సోమవారం రోజు, యజుర్వేదులు భాద్రపద శుద్ధ POURNAMI బుధవారం రోజు ఉపాకర్మ ఆచరించుకోవచ్చునట. రాఖీ పండుగ రోజున యజ్ఞోపవీత ధారణ చేసుకునేవారు సోమ, మంగళవారాల్లో రెండుసార్లు యజ్ఞోపవీత ధారణ చేసుకోవాలని పండితులు చెప్తున్నారు. కనుక ముఖ్యంగా రాఖీలు కట్టే అక్కా చెల్లెళ్ళు గుర్తుంది కదా, ఉదయం పదకొండు గంటల్లోపే రాఖీలు కట్టే కార్యక్రమాన్ని ముగించాలి. ఈ విషయాన్ని ఇప్పుడే మీ తోబుట్టువులకు చేరవేయండి మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.